ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి స్టైల్ మార్చారు. ఆకస్మికంగా జనంలోకి వెళ్లి వారి సమస్యలను తెలుసుకునే ప్రయత్నం చేశారు. ఆయన వాకింగ్ చేస్తూ జనంలోకి వెళ్తున్నాడన్న విషయాన్ని ఆయన తోటి ఉన్న నేతలకు కానీ పర్సనల్ అసిస్టెంట్లకు కానీ సమాచారం ఇవ్వలేదు. ఒక్కసారిగా మేకపాటి నెల్లూరు జిల్లా బ్రాహ్మణపల్లి నుంచి కంపసముద్రం వరకు నడిచి వెళ్లటాన్ని స్థానికులకు ఆశ్చర్యాన్ని కలిగించింది. ఎమ్మెల్యే స్పీడును అందుకుంటారా లేదా అన్న అంశంతో ఆయన ప్రజల సమస్యలు తెలుసుకునేందుకు ఈ ప్రయత్నం చేశారు. ప్రతి స్థానిక నేత ఈ ప్రయత్నాలు చేయాలని, ప్రజల్లో ఉండాలని ఆయన సూచించారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి వినూత్న రీతిలో ప్రజలను కలిసేందుకు శ్రీకారం చుట్టారు. తన తండ్రి మేకపాటి రాజమోహన్ రెడ్డి చిన్ననాడు పాఠశాలలో చదివేందుకు 2 కిలోమీటర్ల దూరం నడిచిపోయిన విషయాన్ని గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని విక్రమ్ రెడ్డి 2 కిలోమీటర్ల దూరం నడిచి వెళ్లారు. ఆకస్మికంగా మేకపాటి నడిచి వెళ్లడాన్ని 70% మంది గుర్తుపట్టారు. మా సమస్యలు తెలుసుకునేందుకు పెద్దాయన బిడ్డ విక్రమ్ రెడ్డి తమ దగ్గరకు వచ్చారా అంటూ ఆప్యాయంగా పలకరించుకున్నారు. మేకపాటి విక్రమ్ రెడ్డి సొంత గ్రామం బ్రాహ్మణపల్లి నుంచి కంపసముద్రం వరకు ఆయన నడిచి వెళ్లడాన్ని చుట్టుపక్కల వారు ఫాలో అయ్యారు. మా ఎమ్మెల్యే నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ నడిచి వచ్చాడంటూ సాధారణంగా ఆహ్వానించారు. ఆకస్మికంగా ఆయన వాకింగ్ డ్రెస్ వేసి నడవడంతో కంపసముద్రం బ్రాహ్మణపల్లి ప్రజలు ఆశ్చర్యానికి గురయ్యారు. ఆత్మకూరు నియోజకవర్గంలో స్థానికంగా ఉన్న వార్డు మెంబర్లు, సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, వార్డు కౌన్సిలర్లు, ఆత్మకూరు వైస్ చైర్మన్లతో సహా ప్రతినిత్యం ప్రజల్లో అందుబాటులో ఉండాలని ఆయన సూచించారు. ప్రతిరోజు ఉదయం వారి వారి వార్డుల్లో, వారి వారి ఏరియాల్లో తిరిగి ప్రజల సమస్యలు తెలుసుకుని తన దృష్టికి తీసుకురావాలని, దీనికోసం మోడల్గా తాను వాకింగ్ చేసి చూపించినట్లు ఆయన పేర్కొన్నారు. తన తండ్రి మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డి చిన్న వయసులో ఎలా నడిచి కష్టపడి చదివి వృద్ధిలోకి వచ్చారో స్థానికులకు గుర్తుండే విధంగా ఈ ప్రయత్నం చేసినట్టు ఆయన పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ కష్టపడేందుకు ప్రయత్నం చేయాలని ఆయన సలహాలు ఇచ్చారు. ప్రతి నేత ప్రజల్లో ఉండాలని సూచించారు.